Hello friends, welcome to my garden. నేను మీ సుగ్న. ఈరోజు మనం పనస చెట్టు దగ్గరికి వచ్చామండి. చూడండి ఎంత పెద్దగా అయ్యాయి. ఒకటి ఇంచుమించు వచ్చి ఐదు ఆరు కేజీలు ఉంటుందండి. చాలా పెద్దగా వచ్చింది. హార్వెస్ట్ చేసుకుందాం, కానీ నాకు కొయ్యాలని చాలా కోరికగా ఉంది, కానీ నేను నాకు అందట్లేదు, చాలా హైట్లో ఉంది. ఇదే ఇది వద్దు మమ్మీ అని అతుకుంటుంది మమ్మీ, ఇది తీద్దాం మమ్మీ.
లేదు, పండిపోద్ది. అది తీద్దాం, ఇది తీసేద్దాం.
ఓకే, రెండు కాయలు హార్వెస్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చి ఇది నేను హార్వెస్ట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఇది హార్వెస్ట్ చేసుకుందాం. ఈ రెండు, అదొకటి ఇదొకటి పెద్దగా అయ్యాయి. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. భలేగా ఉన్నాయి కదా, ఈ ఆనందమే వేరే అండి. చూసారా ఎంత బాగా వచ్చాయి. వావ్, చాలే చాలు.
కదా.